అందరికీ నమస్కారం అంటే అడ్వచ్చి నువ్వు అందరికీ నమస్కారం అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక లారీ ఆగం తీసుకొని లారీ నేను తప్పుగా అండం లేదు తెలుగు తమ్ముళ్ళను అండం నాకు కూడా బాధకరంగా అనిపించింది ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తున్నారు ఈ లారీలు ఎత్తుకెళ్ళిపోతున్నారు ఈ లారీలు ఎత్తుకెళ్ళిపోయి ఎక్కడి నుంచి వేసుకొని తెలియదు కొంతమంది ఒరిసా దొంగ సిప్లు పెడుతున్నారు కొంతమంది ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతుంటే జరుగుతుంది ఇది ఇది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఈ ఇసుక మాఫీ ఎప్పటి నుంచో వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి జరుగుతున్నావు ఇసుక మాఫి ఇది ఇప్పుడు నేనే చూశాను ఇప్పుడు ఇక లారీ ఇతని డ్రైవర్ ఇతను అయినా ఇతనికి ఎక్కడి నుంచి వేసుకొస్తుంది అంటే ఇతని పేరు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు ఇతను చెప్తుంటే పినిగొట్టివాడని నాకు చెప్తున్నాడు కేరీస్ గురుగోడు క్యాన్సిల్ చేస్తే స్కానర్ ఓపెన్ అవ్వడం లేదు అంటే ఇవి దొంగ రిషిఫ్ట్ కొంత కౌంట్ అవుతుంది అంటే వీళ్ళు ఒరిసా రిషిఫ్ట్ పట్టుకుని వచ్చేసి ఆంధ్రాలో ఇసుక వెళ్ళిపోతున్నారు ఇది క్షమించరాని నేరం ఇప్పుడు నేను ఇది స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తాను ఒకవేళ ఇదే ఒరిజినాలిటీ అయితే వీళ్ళ తల పేపర్లన్నీ పట్టుకుని వచ్చి ఇవి ఒరిజినల్ని నిరూపిస్తే తప్పనిసరిగా వా స్టేషన్లో కూడా విడిచిపెట్టమని చెప్తున్నాం ఎందుకంటే ప్రతి ఒక్కరు రావడము ఒరిశా ఇసుక అని చెప్పడము ఇక్కడ రావడం ఆంధ్రలో ఎత్తుకు వెళ్ళిపోవడం జరుగుతుంది నాకు వచ్చిన ఆర్టికల్తో నేను అంటే స్పందించి ఈరోజు జర్మాండలలో చెక్ చేయడం గల ఇగో ఈ వెహికల్ ఇప్పుడు దొరికింది ఈ వెహికల్లో ఈ దీనిలో ఉన్న ఈ ప్యూరి కార్డ్ స్కానర్ ఉంది ఇది స్కాన్ చేస్తుంటే ఏదేదో చూపిస్తుంది కానీ అసలు దాని పేరు డమ్మి నాట్ మ్యాచ్ అని వస్తుంది అంటే నాట్ నాట్ మ్యాచ్ అని వస్తుందంటే ఇది యాక్చువల్గా దొంగ రిసిప్ట్ అని తెలిసి కౌంట్ చేస్తున్నాము ఎందుకంటే అయితే ఒకవేళ ఎవరైతే ఈ ర్యాంపు సంబంధించి యజమాని ఎవరు ఉన్నారో వాళ్ళ తాలూకు అన్ని పేపర్లు చూపించి ఇది ఒరిజినల్లో కాదో తెలుసుకున్న తర్వాత దీన్ని విడిచిపెట్టండి పోలీసు వారికి ఆదేశిస్తూ ఈ వెహికల్ తీసుకెళ్తాం ఇవే కాదు పెనుగోట వాటి నుంచి ఏ వెహికల్స్ వచ్చినా సరే అన్నీ ఆపండి ఆ పేరు మేము పెనుగోట్ వాడు వచ్చిన వాడిని అన్ని డమ్మీ రిసిప్ట్లు నేను ఇన్ఫర్మేషన్ మాకు ఉంది ఎందుకంటే అక్కడ రిసిప్ట్లో ఇక్కడ ఏమో ఇసుక జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ ఒకసారి ఆలోచించి ఇక్కడ ప్రజలు కూడా స్పందించి దీన్ని సరైన నిర్ణయం ప్రజలు కూడా అది ముందుకొచ్చి ఇలాంటివే జరగకుండా ఆపాలని చెప్తూ మీడియా మిత్రులు కూడా వాస్తవాలు పరిగణలు తీసుకొని పేపర్లో రాయండి దయచేసి ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలి నేను నేటి ప్రమాణ స్వీకారం చేసి ఇన్ని సంవత్సరాలు ఎన్న ఎన్నాలి ఎన్ని నెలలు అయినా నెల రోజుల పైన అయినా సరే నేను ఇసుక ఆపేది నేను ఎక్కడికి వెళ్ళకుండా చాలా స్ట్రిక్ట్ చేస్తున్నాను మీకు అందరూ తెలిసిన విషయం మ్యాటర్ రాసే ముందు అన్ని తెలుసుకొని రాయడం అనేది మనకు ఉత్తమమైన మార్గం అని చెప్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం దీని తాలూకు రిసిప్ ప్లెన్ పక్కాగా కొనుక్కున్న తర్వాత దీన్ని విడిచిపెట్టండి పెనుగోట్ పెను కొనుగోట్టు వాటి నుంచి ఏం వచ్చినా సరే అది స్కానర్తో స్కాన్ చేసి అవి కరెక్టా కాదా అని తెలుసుకున్న తర్వాత బయటికి విడిచిపెట్టండి అని మీ అందరు తెలియజేసుకున్నారు